బాప్తిసం అంటే ఏంటో ఈరోజు వీడియోలో తెలుసుకుందామండి. అలాగే బైబిల్ ఇచ్చే జవాబులు, అలాగే పసిపిల్లల బాప్తిసం గురించి బైబిల్ ఏం చెప్తుంది, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మల పేరిట బాప్తిసం తీసుకోవడం అంటే ఏంటి, రెండోసారి బాప్తిసం తీసుకోవడం తప్ప, బైబిల్లో ఇంకా ఎలాంటి బాప్తిసాల గురించి ఉన్నాయి, క్రైస్తవులు బాప్తిసం గురించిన అపోహలు, వీటి గురించి ఈరోజు వీడియోలో తెలుసుకుందామండి. కొంచెం లెంత్ వీడియో అయినా తప్పకుండా అందరూ వినండి. బాప్తిసం గురించి చాలా క్లియర్గా నేను బైబిల్ రెఫరెన్సుల ద్వారా అన్నీ తెలుసుకుని, నేను రిఫరెన్సులతో సహా రాసుకొని మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో చేస్తున్నానండి. బాప్తిసం అంటే ఏంటి, బైబిల్ ఇచ్చే జవాబు ఏంటో తెలుసుకుందాం. బాప్తిసం తీసుకోవాలంటే ఒక వ్యక్తి పూర్తిగా నీళ్లల్లో మునగాలి. బాప్తిసం తీసుకున్న చాలామంది గురించి బైబిల్లో ఉంది. అపోస్తల కార్యములు 2:41లో అందులో యేసు కూడా ఉన్నాడు. ఆయన యొర్దాను నదిలో మునిగి బాప్తిసం తీసుకున్నాడు. కొన్నేళ్ల తర్వాత ఒక ఇథియోపియుడు బాప్తిసం తీసుకోవాలని అనుకున్నాడు. అతడు అలాగే ఫిలిప్పీ దారి పక్కన ఉన్న నీళ్లలోకి దిగి బాప్తిసం తీసుకున్నారు. తన శిష్యులు తప్పకుండా బాప్తిసం తీసుకోవాలని యేసు బోధించారు. అపోస్తులైన పేతురు కూడా ఈ విషయాన్ని స్పష్టం చేశారు. మొదటిగా బాప్తిసం అంటే ఏంటో తెలుసుకుందాం. ఒక వ్యక్తి తన పాపాల గురించి పశ్చాత్తాపడ్డాన్ని, ఎలాంటి పరిస్థితిలోనైనా సరే దేవుడు చెప్పినట్లే చేస్తానని దేవునికి మాటిచ్చాడని బాప్తిసం ఇతరులకు చూపిస్తుంది. అతను అన్ని విషయాల్లో దేవునికి, యేసుకు లోబడాలి. బాప్తిసం తీసుకున్న వాళ్ళు శాశ్వత జీవితానికి తీసుకువెళ్లే దారిలో అడుగులు వేయడం మొదలు పెడుతున్నారని ఒక వ్యక్తి నీళ్ళల్లో ముంచడం అతని జీవితంలో చేసుకున్న మార్పులు చక్కగా అద్దింపబడతాయి. అలాగే బైబిల్ బాప్తిసాన్ని పాతిపెట్టడంతో పోలుస్తుంది. రోమీయులు 6:4లో ఉంది. ఒక వ్యక్తి నీళ్లలో మునిగినప్పుడు అతడు తన పాత జీవన విధానం విషయంలో చనిపోయాడని సూచిస్తుంది. అతడు నీళ్లలో నుండి బయటికి వచ్చినప్పుడు దేవునికి సమర్పించుకున్న క్రైస్తవుడిగా ఒక కొత్త జీవితాన్ని మొదలు పెడుతున్నాడు. అలాగే పసిపిల్లలు బాప్తిసం గురించి బైబిల్ ఏం చెప్తుందో తెలుసుకుందాం.
పసిపిల్లలకు బాప్తిసం ఇవ్వాలని బైబిలు చెప్పడం లేదు. బదులుగా బాప్తిసం తీసుకోవాలనుకునే వ్యక్తి కొన్ని అర్హతలు కలిగి ఉండాలని చెప్పింది. ఉదాహరణకు అతను బైబిల్లోని ప్రాథమిక బోధల్ని అర్థం చేసుకోవాలి, వాటి ప్రకారం జీవిస్తూ ఉండాలి, తన పాపాల విషయంలో పశ్చాత్తాపడి ఉండాలి, ప్రార్థనలో దేవునికి తన జీవితాన్ని సమర్పించుకొని ఉండాలి. అపోస్తుల కార్యం 2:38లో పసిపిల్లలు ఈ పనులు చేయలేరు కాబట్టి బాప్తిసం తీసుకొన అవసరం లేదని రాయబడి ఉంది. అలాగే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ శక్తి పేరున బాప్తిసం తీసుకోవడం అంటే ఏంటో తెలుసుకుందాం. యేసు తన అనుచరులకు ఇలా చెప్పాడు, ప్రజల్ని శిష్యుల్ని చేయడం తండ్రి, కుమార, పవిత్ర శక్తి పేరున బాప్తిసము ఇవ్వండి. నేను మీకు ఆజ్ఞాపించిన వాటినన్నిటినీ పాటించండి, వాళ్లకు నేర్పించండి. మత్తయి 28:19-20లో ఈ విధంగా ఉంది. బాప్తిసం అంటే తీసుకుంటున్న వాళ్ళు తండ్రి అధికారాన్ని, స్థానాన్ని, కుమారుడి అధికారాన్ని, స్థానాన్ని, అలాగే దేవుని పవిత్ర శక్తి పాత్రను అర్థం చేసుకోవాలి, అంగీకరించాలి. దాన్ని అర్థం చేసుకోవడానికి ఒక ఉదాహరణ చూడండి. పుట్టినప్పుడు నుండి కుంటివాడిగా ఉన్న ఒక వ్యక్తితో అపోస్తుడైన పేతురు ఇలా అన్నాడు, నజరేయుడైన యేసుక్రీస్తు పేరున చెప్తున్నాను, లేచి నడువుము. అపోస్తుల కార్యములు 3లో ఉంది. అంటే పేతురు క్రీస్తు అధికారాన్ని గుర్తించాడు, అంగీకరించాడు. క్రీస్తు వలె ఆ వ్యక్తి అద్భుత రీతిగా బాగవుతాడని చెప్తున్నాడు. తండ్రి యెహోవా దేవుడు సృష్టికర్త, జీవదాత, సర్వశక్తిగల దేవునికి యెహోవా సంపూర్ణ అధికారం ఉంటుంది. ఆదికాండం 17:1లో రాయబడి ఉంది. కుమారుడు యేసుక్రీస్తు, ఆయన మన కోసం ప్రాణం పెట్టాడు. మనుషుల గురించి దేవుడు అనుకున్నది చేయడంలో క్రీస్తుకున్న ముఖ్యమైన పాత్రను అర్థం చేసుకుని అంగీకరిస్తేనే మనకు రక్షణ వస్తుంది. యోహాను 14:6లో ఉంది. పవిత్రాత్మ శక్తి దేవుని చురుకైన శక్తి లేదా కార్యాచరణలో ఉన్న ఆయన శక్తి సృష్టిని చేయడాన్ని, జీవాన్ని ఇవ్వడానికి, తన ప్రవర్తన అలాగే ఇతరులకు సందేశాలు పంపించడానికి, తన ఇష్టం చేసేలా వాళ్లను బలపరచడానికి దేవుడు తన పవిత్ర శక్తిని ఉపయోగించాడు. బైబిలు రాసిన వాళ్ళు తన ఆలోచనల్ని రాసేలా ప్రేరేపించడానికి కూడా దేవుడు పవిత్ర శక్తిని ఉపయోగించాడు.
రెండోసారి బాప్తీసం తీసుకోవడం తప్ప అనే విషయం తెలుసుకుందాం. ప్రజలు మతం మార్చుకోవడం అనేది తరచుగా జరుగుతుంది. వాళ్ళు ఒకవేళ అంతకుముందు వెళ్ళిన చర్చిలో బాప్తీసం తీసుకుని ఉంటే అప్పుడేంటి? వాళ్ళు మళ్ళీ బాప్తీసం తీసుకోవడం తప్ప? ఎఫెసీలు 4:5 ప్రకారం అది తప్పని కొంతమంది అంటారు. ఆ వచనంలో ఇలా ఉంది: ప్రభువు ఒక్కడే, విశ్వాసం ఒక్కటే, బాప్తీసం ఒకటే. దాని అర్థం ఒక వ్యక్తి రెండోసారి బాప్తీసం తీసుకోకూడదని కాదు. అలా ఎందుకు చెప్పవచ్చు? సందర్భం ఏంటో చూద్దాం. ఎఫెసీలు 4:5లో గమనిస్తే పౌలు నిజ క్రైస్తవులు తమ తమ నమ్మకాలు విశ్వాస విషయంలో ఒకటిగా ఉండాలని చెప్పారు. అలా ఉండాలంటే వాళ్ళందరూ ఒకే ప్రభువును అంటే యేసుక్రీస్తును అనుసరించాలి. వాళ్లకు ఒకే విశ్వాసం ఉండాలి, అంటే బైబిలు చెప్పే వాటిని ఒకేలా అర్థం చేసుకోవాలి. అలాగే బాప్తిసం కోసం బైబిలు పెట్టే అలాంటి అర్హతలు చేరుకోవాలి. అప్పటికే బాప్తీసం తీసుకున్న కొందరి అపోస్తుడైన పౌలు మళ్ళీ బాప్తీసం తీసుకోమని చెప్పాడు. ఎందుకంటే వాళ్ళు క్రైస్తవ బోధనల్ని పూర్తిగా అర్థం చేసుకోకుండానే బాప్తీసం తీసుకున్నారని అపోస్తుల కార్యము 19:1-5లో ఉన్నది. బాప్తీసానికి సరి అయిన ఆధారం. మన బాప్తీసాన్ని దేవుడు అంగీకరించాలంటే మనం బైబిళ్ళు సత్యాల్ని సరిగ్గా అర్థం చేసుకోవాలి, బాప్తీసం తెలుసుకోవాలి. ఒక వ్యక్తి బైబిలుకు విరుద్ధమైన మతబోధల ఆధారంగా బాప్తీసం తీసుకుంటే ఆ బాప్తీసాన్ని దేవుడు ఒప్పుకోడు. అతని ఉద్దేశాలను మంచివే అయినా అతడు సరి అయిన జ్ఞానానికి అనుగుణంగా బాప్తీసం తీసుకోలేదు. రోమీయులు 10:2లో ఈ విధంగా ఉంది. దేవుని ఆమోదం పొందాలంటే అతడు బైబిల్లో ఉన్న సత్యాల్ని తెలుసుకోవాలి, నేర్చుకున్న వాటిని పాటించాలి, తన జీవితాన్ని దేవునికి సమర్పించుకోవాలి, తర్వాత మళ్ళీ బాప్తీసం తీసుకోవాలి. ఇలాంటి సందర్భంలో రెండోసారి బాప్తీసం తీసుకోవడం తప్పేమీ కాదు. ఇది నిజంగా సరి అయినది. చూసారు కదండి, బైబిల్లో ఇంకా ఎలాంటి బాప్తీసాల గురించి ఉన్నాయో తెలుసుకుందాం. క్రీస్తు అనుచరులు నీళ్లలో మునిగి తీసుకునే బాప్తీసాల గురించి కాకుండా వేరే అర్థం ఉన్న ఇతర బాప్తీసాల గురించి కూడా బైబిల్లో ఉంది. కొన్ని ఉదాహరణలు పరిశీలిద్దాం. మొదటిగా బాప్తీసమిచ్చి యోహాను ఇచ్చిన బాప్తీసం. యూదులు యూదులుగా మారిన ఇతరులు మోషే ధర్మశాస్త్రాన్ని విరుద్ధంగా చేసిన పాపాలకు పశ్చాత్తాప పడుతున్నామని చూపించడానికి యోహాను దగ్గర బాప్తీసం తీసుకున్నారు. ఆ ధర్మశాస్త్రాన్ని దేవుడు మోషే ద్వారా ఇజ్రాయేలులకు ఇచ్చాడు. యోహాను ఇచ్చిన బాప్తీసం మెస్సయ్యను అంటే నజరేయుడైన యేసును గుర్తుపట్టడానికి, అంగీకరించడానికి ప్రజలు సిద్ధం చేసినది. అపోస్తుల కార్యం 19:4లో ఉన్నది. అలాగే యేసు తీసుకున్న బాప్తీసం గురించి కూడా రాసిబడినది. బాప్తీసం ఇచ్చే యోహాను దగ్గర యేసు తీసుకున్న బాప్తీసం మిగతా బాప్తీసాలన్నిటికన్నా వేరు. యేసు పరిపూర్ణుడు, ఆయన ఏ పాపం చేయలేదు. 1 పేతురు 2:21-22లో ఆయన బాప్తీసం పశ్చాత్తాపానికి సూచన కాదు. అలాగే మంచి మనస్సాక్షి కోసమే దేవునికి చేసుకున్న విన్నపం కూడా కాదు. బదులుగా అది వాగ్దానం చేయబడిన మెస్సియా లేదా క్రీస్తుగా దేవుని ఇష్టాన్ని చేయడానికి తనను తాను దేవునికి అర్పించుకున్నాడని సూచిస్తుంది. అందులో మన కోసం చనిపోవడం కూడా ఉంటుంది. అలాగే అగ్నితో బాప్తిసం గురించి తెలుసుకుందాం. యోహాను ప్రజలతో ఇలా అన్నాడు, మీకు పవిత్ర శక్తి అగ్నితో బాప్తిసం ఇస్తా. ఆయన చేతిలో తూర్పారబెట్టి ఉంటుంది. ఆయన కళ్ళములో పూర్తిగా శుభ్రము చేసి గోధుమల్ని గోధుమలలో సమకూరుస్తాడు. పొట్టును మాత్రం ఆరని మంటలో కాల్చివేస్తాడు. మత్తయి 3:11-12లో అగ్ని చేత ఇచ్చే బాప్తీసాన్ని పవిత్ర శక్తితో ఇచ్చే బాప్తీసానికి కొన్ని తేడాలు ఉన్నాయని గమనించండి. యోహాను ఈ ఉదాహరణ ఉపయోగించి ఏం చెప్పాలనుకుంటున్నాడంటే, గోధుమలు యేసు చెప్పింది విని పాటించే వాళ్లకు సూచిస్తుంది. వాళ్ళు పవిత్ర శక్తితో బాప్తీసం పొందడం కోసం ఎదురు చూడవచ్చు. పొట్టు యేసు చెప్పినది వినని వాళ్లను సూచిస్తుంది. వాళ్లకు అగ్నితో బాప్తీసం ఉంటుంది. అది వాళ్ళు శాశ్వతకాలం నాశనం అవుతారని అర్థం. క్రైస్తవుల గురించి, వారి బాప్తీసం తీసుకునే వారి గురించి చాలామందికి అపోహలు ఉంటాయి. ఆ క్రైస్తవుల బాప్తీసం గురించి అపోహల గురించి తెలుసుకుందాం. మొదటి అపోహ, బాప్తీసం ఇవ్వడానికి ఒక వ్యక్తి మీద నీళ్లు చల్లితేనో లేదా పోస్తే సరిపోతుందా? అతన్ని పూర్తిగా నీళ్లల్లో ముంచాల్సిన అవసరం లేదా? నిజమేంటో తెలుసుకుందాం. బైబిల్లో ఉన్న బాప్తీసాలన్నీ పూర్తిగా నీళ్లల్లో ముంచి ఇచ్చేవే. మత్తయి 3:13-16లో ఉన్నది. ఊరికే నీళ్లు చల్లి ఇచ్చినవి ఏవియూ లేవు. నీళ్లు చల్లడం అనేది బాప్తీసం ముఖ్య అర్థాన్ని సరిగ్గా తెలియజేయదు. అంటే ఒక వ్యక్తి పాత జీవితం విధానాన్ని విషయంలో చనిపోయి ఇప్పుడు దేవుని సమర్పిత సేవకుడిగా కొత్త జీవితం మొదలు పెడుతున్నాడనే విషయాన్ని సరిగ్గా సూచిస్తుంది. రెండవ అపోహ, ఫిలిప్పీలలో చెరసాల అధికారి అతని ఇంటి వాళ్ళందరూ బాప్తీసం తీసుకున్నారు అని బైబిల్ చెప్తుంది. అంటే అప్పుడు పసిపిల్లలు కూడా బాప్తీసం తీసుకున్నట్లే కదా. అపోస్తుల కార్యము 16, 25, 31, 34లో ఈ విధంగా ఉంది. నిజమేంటో తెలుసుకుందాం. బైబిల్ వాళ్ళు వయసును గురించి చెప్పట్లేదు. బదులుగా చెరసాల అధికారి అతని ఇంటి వాళ్ళు బాప్తీసం తీసుకోవడానికి ముందు యోహాను వాక్యాన్ని విని అంగీకరించారని చెప్తుంది. అపోస్తుల కార్యములు 16, 31, 32, 34లో అంటే చెప్పిన విషయాన్ని అర్థం చేసుకుని దేవుని మీద అలాగే ప్రభువైన యేసు మీద విశ్వాసం చూపించేంత వయసు వాళ్లకు ఖచ్చితంగా ఉంటుందని. విన్నారు కదండి బాప్తీసం అంటే ఏంటో. అలాగే బాప్తీసం గురించి కొన్ని అపోహలు, యేసుక్రీస్తు బాప్తీసం తీసుకున్నప్పుడు అలాగే రెండోసారి బాప్తీసం తీసుకోవచ్చా లేదా అనేది, అగ్నిచేత బాప్తీసం గురించి ఇవన్నీ నేను రిఫరెన్స్లతో సహా మీతో షేర్ చేసుకున్నానండి. బాప్తీసం అనగా మనం పాత జీవితాన్ని పాతిపెట్టి నూతనమైన జీవితంతో మనం పరలోక రాజ్యానికి వెళ్ళడానికి బాప్తీసం తీసుకుంటాము. ఇంకా మీలో ఎవరైనా బాప్తీసం తీసుకుని ఎడల దేవుని రాజ్యానికి చేరాలని ఆశ కలిగిన వారందరూ బాప్తీసం తీసుకొని దేవుని సన్నిధికి వెళ్ళాలని ఆశపడుతూ ఈ వీడియో చేస్తున్నానండి. Thank you అండి. God bless you.